హలో, నేను csrao. National Crime Records Bureau డేటాని చూస్తే కనుక ఆందోళన కలిగించేటువంటి అంశం. ఎందుకంటే ఆత్మహత్యల సంఖ్య గత ఏడాది కంటే ఈ సంవత్సరం 2% పెరిగింది. ఈ పెరుగుదలకు కారణం సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనేది పోలీసులు అంచనా వేస్తున్నారు, అభిప్రాయపడుతున్నారు. ఆ డేటా కూడా నేను చెప్తాను. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఆత్మహత్యల సంఖ్య ఎంత చెప్పింది అనేది. నిర్దిష్టంగా సాఫ్ట్వేర్ వాళ్ళు ఇంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు అనేది ఆ డేటాలో లేకపోయినప్పటికీ పోలీసులు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు అనేది చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే దాదాపు ఒక సంవత్సర కాలం నుంచి ఒడిదుడుకులు, ఇప్పుడు లే ఆఫ్స్, ఇది ఒక కారణం అయితే, ప్రధానంగా వాళ్ళు వర్కింగ్ అవర్స్ వారానికి 70 గంటలకు పైగా పనిచేస్తున్నారు. అది చాలదు అన్నట్టు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు లాంటి వాళ్ళు, లేదంటే ఎల్ఎన్టీ అధిపతి, ఇలాంటి వాళ్ళందరూ చెప్తుంది ఏంటంటే ఈ పని గంటల్ని 80 గంటలు పెంచాలి, 80 గంటలు పెంచాలి వారానికి అనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇప్పటికే పని ఒత్తిడిని తట్టుకోలేకపోతున్నారు. అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా రాత్రింబవళ్ళు వాళ్ళు సిస్టమ్ ముందు కూర్చొని పనిచేయాల్సి వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే కంప్యూటర్ ముందు మీరు కనుక ఒక గంట కూర్చుంటే ఇమీడియట్గా అలసిపోతారు మీరు. ఎందుకంటే జ్ఞానేంద్రియనం నయనం ప్రధానం అని అంటారు. అంటే మన కళ్ళు మొత్తం శరీరానికి చాలా ఇంపార్టెంట్. మన బాడీలో ఉన్న అవయవాలన్నిటి వల్ల కళ్ళు చాలా ప్రధానమైనవి అంటారు. అవి అలసిపోతాయి. అవి అలసిపోయినప్పుడు టోటల్ బాడీ కూడా స్ట్రెస్కి గురవుతుంది, అలసట వస్తుంది. దాంతో వాళ్ళు మనుషులు ఉన్నప్పటికి కూడా నిస్సత్తువుగా ఉంటూ ఉంటారు ఎక్కువ మంది. అందుకే ఈ మధ్యకాలంలో డాక్టర్స్ దగ్గరికి వచ్చేటువంటి పేషెంట్స్ కూడా ఎక్కువ సాఫ్ట్వేర్ రిలేటెడే ఉన్నారు. ఆ రికార్డు కూడా ఆరోగ్య సూచి కూడా చెప్తా ఉంది. సో ఒత్తిడికి గురి కావటం, ఆ ఒత్తిడి నుంచి డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఆ తర్వాత సూసైడ్ టెండెన్సీ రావటం, సూసైడ్ చేసుకుంటాం, ఇది జరుగుతుంది అనేది ఇప్పుడు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోలో నమోదవుతున్నటువంటి ఆత్మహత్యల సంఖ్య బేరీజ్ వేసుకుంటే ఒపీనియన్కి వస్తున్నారు పోలీసులు. పైగా వాళ్ళు ఫ్యామిలీ లైఫ్కి టైం ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు పనిచేసేటువంటి దాంట్లో అలసిపోతున్నారు. శారీరకంగా వాళ్ళు శ్రమ చేసేటువంటి అవకాశం లేకుండా అయింది. అట్లీస్ట్ వాళ్ళు మినిమం ఎక్సర్సైజ్ చేసుకునేటువంటి టైం కూడా లేకుండా అయింది వాళ్ళకి.
వాళ్ళు చాలామంది ఊబకాయులుగా ఉంటున్నారు ఎక్కువ మంది ఒకే చోట కూర్చొని పనిచేయటం కారణంగా. డాక్టర్లు చెప్తున్న దాని ప్రకారం అసలు 2 అవర్స్ కంటిన్యూగా కూర్చోకూడదట. ప్రతి గంటకి కొంచెం రిలాక్స్ కావాలి అనేది డాక్టర్లు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు 8 అవర్స్ కంటిన్యూగా పనిచేస్తారు కూర్చొని, మధ్యలో ఒకవేళ 1-2 సార్లు రెస్ట్ తీసుకున్నప్పటికీ కూడా. ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యేటువంటి అంశాలు వాళ్ళకి స్పాండిలైటిస్ కానీ, లేదు ఐసైట్ కానీ, ఇవన్నీ వాళ్ళకే వస్తున్నాయి ఎక్కువగా. స్పాండిలైటిస్ అయితే 80% సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకే వస్తున్నాయంట, వెన్నుముక నొప్పులు ఇవన్నీ కూడా. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లో దాదాపుగా 40%, ఇది డేటా ప్రకారం నేను చెప్తున్నా, ఇదేదో నేను చెప్తున్నటువంటి అంకి కాదు. రీసెంట్గా వచ్చినటువంటి ఆరోగ్య శాఖ చేసినటువంటి సర్వే, కేంద్ర ఆరోగ్య శాఖ చేసిన సర్వే ప్రకారం 3 నెలలకు ఒకసారి సెక్స్లో పాల్గొంటున్నారు. అంతకుమించి వాళ్ళు సెక్స్లో పాల్గొనేటువంటి ఉత్సాహం చూపించలేకపోతున్నారు అనేది ఆ సర్వేలో చెప్పినటువంటి అంశం. దాదాపుగా 30 నుంచి 40% ఉంటారని చెప్పి అంచనా వేస్తున్నారు. సో ఇవన్నీ కూడా, ఇలాంటి పరిణామాలన్నీ కూడా ఆత్మహత్యలకు దారితీస్తున్నాయి అనేటువంటిది ఇప్పుడు తెలుస్తుంది. సో సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఇప్పుడేమో లే ఆఫ్స్, ఇంటెల్ 25,000 మందిని తీసేసింది, టీసీఎస్ 15,000 మందిని తీసేసింది, మైక్రోసాఫ్ట్ తీసేసింది, క్యాప్జెమినీ తీసేసింది, విప్రో తీసేసింది. ఇలా అన్ని కంపెనీలు లే ఆఫ్స్ ప్రకటిస్తూ ఉన్నాయి. దాదాపు 40 నుంచి 60% మంది ఉద్యోగుల్ని ఇంటికి పంపించాలనేటువంటి ఉద్దేశంతో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఇదంతా కూడా రీవ్యాంప్ చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు, రీస్ట్రక్చర్ చేస్తున్నారు, రీస్కిల్లింగ్ చేస్తున్నారు కంపెనీలు అనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు. అది కూడా mid level, above mid level. వీళ్ళు ఏం చేస్తుంటారంటే మిడ్ లెవెల్ వాళ్ళు, అబోవ్ మిడ్ లెవెల్ వాళ్ళు ఈ అపార్ట్మెంట్స్ కాస్ట్లీ కొనుక్కోవడం, లేదంటే లగ్జరీ కారు కొనుక్కోవడం, ఇలాంటివన్నీ ఈఎంఐలు ఉంటాయి. రకరకాల ఈఎంఐలు ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి స్ట్రెస్ బాగా ఎక్కువ అవుతుంది. Mid level, above mid level వాళ్ళు హైదరాబాద్ లాంటి సిటీస్లో హై ఎండ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ జాబ్స్ పోయి రోడ్డును పడేటువంటి పరిస్థితి. దాని కారణంగా ఆత్మహత్యలకి దారితీస్తూ ఉన్నాయి. ఆర్థిక సమస్యలు ప్రారంభమైనప్పుడు ఇంట్లో గొడవలు స్టార్ట్ కావటం, ఆ తర్వాత డిప్రెషన్కి వెళ్ళటం, ఇవన్నీ సహజంగా జరుగుతుంటాయి. ఇక నేను ఈ డేటాని చెప్తాను మీరు. National Crime Bureau records data ప్రకారం మీరు కూడా గ్రోక్ని అడిగినా, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి దేనికి వెళ్ళినా కానీ మీకు చెప్తారు, ఆ డేటా ఉంటుంది.
2025 ఈ సంవత్సరంలో ఆత్మహత్యల సంఖ్య 1,80,000 నుంచి 1,90,000 మందికి ఉండొచ్చు అని చెప్పి చెబుతున్నారు భారతదేశ వ్యాప్తంగా. దీంట్లో ఎక్కువ మంది సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారనేది ఒక అంచనాగా పోలీసులు వేస్తూ ఉన్నారు. ఇక మీరు మనం గత డేటా చూసినట్టయితే కనుక, నేను గ్రోక్ని అడిగాను, గత డేటా చూద్దాం. గత డేటా చూసినట్టయితే కనుక 2022లో భారతదేశం మొత్తం మీద 1,70,924 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇది 2021తో పోలిస్తే 4.1% ఎక్కువ. 2021తో అంటే దాదాపుగా 4.1% పెరిగిందంటే చాలా ఎక్కువ పెరిగినట్టు. ఇక ఆత్మహత్యల రేటు లక్ష జనాభాకి 12.4గా ఉంది. అంటే ఇది గత 56 ఏళ్లలో అత్యధికం. అంటే ఒక లక్ష జనాభాకి 12.4 అంటే లక్ష ఉంటే ఒక 12 మంది ఆత్మహత్య చేసుకుంటారు. లక్షకి 12 మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇది ప్రమాదం కదా. లక్షకి 12 మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు అని చెప్పి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో చెప్తుంది భారతదేశం లెక్కలు. వీళ్ళల్లో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు పురుషులు 72% ఉంటే, 72.5% ఉంటే మహిళలు 27.4 ఉన్నారు. అంటే జాబ్ చేసే వాళ్ళు ఎక్కువ పురుషులు ఉంటారు, వాళ్ళకే ఒత్తిడి ఉంది. జాబ్ పోయిందనుకో వాళ్ళకి ఇబ్బంది. సో తమాషా ఏంటంటే ఇంతకుముందు రైతు ఆత్మహత్యలు, కార్మికుల ఆత్మహత్యలు ఎక్కువ ఉండేవి. కానీ ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి ఆత్మహత్యల సంఖ్య పెరుగుతుంది అని, అంటే గ్రోత్ అంటే పెరిగేటువంటి రేటు చెప్తున్నా, అందుకు ఆ పెరిగే రేటు ఎక్కువ ఉందంట. ప్రధాన సమస్యలు ఏంటి అనే దాని మీద కూడా వీళ్ళు అధ్యయనం చేసి ఏం చెప్తున్నారంటే, కుటుంబ సమస్యలు 33.2% చెప్తున్నారు. అనారోగ్యం వచ్చేసి 18.6% చెప్తున్నారు. ఇక ప్రేమ వివాహాలు అన్ని 9.3%, ఇతర ఇబ్బందులు 4.1% చెప్తున్నారు. కాబట్టి ఎక్కువ మంది 50% మంది ఉరేసుకుంటున్నారంట. ఉరి కానీ లేదంటే విషం కానీ లేదా రైలు కింద పడి చావటం ఇలాంటివి చేస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది. ఎక్కువగా ఎక్కడున్నాయి ఆత్మహత్యలు అని అంటే సిక్కిం 43% ఉన్నాయి, అండమాన్ నికోబార్లో 42.7%, 7%, 8% ఉంది. అంటే ఎక్కువ రేటు, ఎక్కువ ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి రాష్ట్రాలు. 2015 నుంచి 2022 మధ్యలో 9.9 నుంచి 12.4% పెరిగింది ఆత్మహత్యల రేటు. అంటే సంవత్సరానికి సగటున 2% పెరుగుతుంది.
ఇదే ధోరణి కనుక కొనసాగితే 2025 అంటే ఈ సంవత్సరంలో జరుగుతున్నటువంటి సంవత్సరంలో ఆత్మహత్యల రేటు 13% ఆత్మహత్యల రేటు ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే లక్ష జనాభాకి ఇప్పుడు 12 మంది చనిపోతున్నారు. ఇక ఇప్పుడు ఈ సంవత్సరం 13 మందికి అది నమోదు కావచ్చు అని చెప్పి అంచనా వేస్తున్నారు. దీని అంతటికి కారణం ఏంటి అని అంటే కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు ఇవన్నీ. సో కాకపోతే ఇది బాధాకరమైన విషయం ఏంటంటే సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఈ ఆత్మహత్యలకు ఎక్కువ మంది పాల్పడటం అనేది బాధాకరమైన విషయం. లే ఆఫ్స్ ఉండటం, దాని కారణంగా ఆర్థిక సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు రావడంతో కుటుంబ సమస్యలు రావటం, వాటిని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. డాక్టర్లు కూడా అదే చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో హాస్పిటల్స్కి వస్తున్నటువంటి వాళ్ళ ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులే ఉన్నారు అనేది. దీనికి యాక్చువల్గా కూనంనేని సాంబశివరావు గారని కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే తెలంగాణ అసెంబ్లీలో కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించారు. స్ట్రెస్కి గురవుతున్నారు, వర్కింగ్ అవర్స్ని పెంచుతున్నారు, కాబట్టి సాఫ్ట్వేర్ రంగం మీద ప్రత్యేకంగా కాన్సన్ట్రేషన్ చేయాలి ప్రభుత్వాలు. ఒకవేళ ఎవరైనా స్ట్రెస్కి గురిస్తే వాళ్ళకి ఇమీడియట్గా కౌన్సిలింగ్ చేయడం ఇవన్నీ ఉండాలి. కార్మిక చట్టాలు అసలు వాళ్ళకి వర్తించట్లేదు, వాళ్ళని చట్టపరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళని సేవ్ చేయాలనే డిమాండ్ కూడా చేశారు ఆయన. మరి ఇప్పటికైనా ప్రభుత్వాలు కనుక మేలుకోకపోతే మనం సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి సంతోషించాలా, ఈ ఆత్మహత్యల గురించి బాధపడాలా అనేటువంటి సందిగ్ధంలో పడిపోవాలి మనం. కాబట్టి ఈ ఆత్మహత్యలను ఆపడానికి మీరిచ్చేటువంటి సజెషన్ ఏంటి అనేది తెలియజేయచ్చు. Thank you.